వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్లో రాష్ట్రంలో సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా పూర్తయిన అభివృద్ధి పనులను శంకుస్థాపన, నూతన అభివృద్ధి పనులకు శంకుస్థాపన అనే కార్యక్రమాన్ని ప్రజలకు వివరిస్తూ ప్రత్యేక సభ ఏర్పాటు చేశారు. సందర్భంగా మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువ నాయకులు రితేష్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు సుపరిపాలన అందిస్తున్నారని, మన నియోజకవర్గ అభివృద్ధికి ఇప్పటికే అవసరమైన తీర్మానాలు చేసి పంపామని, మహానాడులో ముఖ్యమంత్రి సోమశిల వెనుక జలాలు మరికొన్నిటిని ప్రకటించారని, త్వరలో నియోజకవర్గ అభివృద్ధికి అవసరమైన అభివృద్ధి ఫలాలు మనకు అందజేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి పనులు ప్రారంభించడం పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, జిల్లా అధికారులు, స్థానిక అధికారులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పంచాయతీరాజ్ అండ్ ఆర్ఎండ్బి అధికారులకు, ఎంఆర్ఓలకు, వివిధ ఎంపీడీఓలకు, వివిధ శాఖల అధికారులకు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు, ఇక్కడికి వచ్చిన సోదరి మనులకు, లోకేష్ బాబు గారు ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా నెంబర్ వన్ దిశలో తీర్చిదిద్దాలనే తపనతో స్వర్ణాంధ్రప్రదేశ్తో ముందుకు నడవాలనే ఉద్దేశంతో సుపరిపాలన స్వర్ణాంధ్రప్రదేశ్ దశగా సంవత్సరం కాలంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశామనే ఉద్దేశంతో ఈ మీటింగ్ అరేంజ్మెంట్ జరిగింది. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలనే ఉద్దేశంతో ముందుకు నడుస్తూ మన వాళ్ళందరినీ కూడా వాళ్ళు పరిగెత్తు మనందరినీ కూడా పరిగెత్తు అగ్రగామిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. మనమంతా కూడా సహాయం చేసి ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఎన్ని టూ
కానీ వీటితో పాటు మనం చేయాల్సి ఉంది అనేసి చేదోడు బాదోడుగా కూటమి సర్కార్ మనతో పాటు ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకే త్వరలో యోగా అనేసి ఈ మధ్య యోగేంద్ర అనేసి మనం కార్యక్రమం అన్నింటిలో చూస్తున్నాం. ప్రతి మండలంలో చైతన్యంగా ముందుకు పోతున్నాం. త్వరలో ప్రధానమంత్రితో ఐదు లక్షల మందితో యోగా ఆసనాలు చేస్తున్నాం. మనం కూడా ఇక్కడ ఉన్న ప్రజలు, కుటుంబాలన్నీ ఆరోగ్యంగా ఉండాలా. మనం ఆరోగ్యమే మహాభాగ్యం అని మనందరికీ పెద్దలు చెప్పారు. రైతులు బాగుండాలా మరియు ఆరోగ్యం బాగుండాలా అనేదే మనం ముందుకు పోవాల్సిన లక్షణం అనేసి మనందరికీ తెలియజేస్తున్నారు. దీంతో పాటు.
శ్రీ నితీష్ రెడ్డి గారు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి, శ్రీ ఆదిశేషారెడ్డి గారు special officer Badvel constituency, Shri Chandramohan గారు ఆర్డీఓ గారికి, అలాగే అన్ని వేదిక పైన ఉన్న మిగతా పెద్దలందరికీ, కాన్స్టిట్యున్సీలోని గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు, ఇక్కడికి వచ్చేసిన ప్రముఖులు అందరికీ, మీడియా మిత్రులకు, ప్రజలకు అందరికీ నమస్కారం.
మరి బద్వేల్ పురపాలక సంఘం చెంది బద్వేల్ పురపాలక సంఘంకు ఈ సంవత్సర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు పాయింట్ ఓ సంబంధించి డెబ్బై ఏడు కోట్లు అన్ని వార్డుల్లో నీటి సరఫరాను మెరుగుపరచడం, పైప్ లైన్లు, వాటర్ ట్యాంకులు అన్నిటి కోసం డెబ్బై ఏడు కోట్లు. రీకన్స్ట్రక్షన్లో అంటే ఇప్పుడు మన హౌసింగ్ కాలనీలు, కొత్తగా కట్టిన కాలనీలు కూడా ఇరవై ఏడు కోట్లు మంజూరు చేసిండు. అది కాకుండా నాగల్ చెరువు కట్ట రెనోవేషన్ చేయడానికి కోసం, బ్యూటిఫికేషన్ చేయడం కోసం రెండు కోట్లు, మొత్తం నూట రెండు కోట్ల యాభై ఒక్క లక్షలు భారీ మొత్తంలో మంజూరు చేయడం జరిగింది. అందుకు మన కాన్స్టిట్యూన్సీ తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారికి కూడా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అంతేకాకుండా జనరల్ ఫండ్, ఎల్ఆర్ఎస్ ఫండ్, తర్వాత ఫిఫ్టీన్ ఫైనాన్స్, స్వచ్ఛాంధ్రకు సంబంధించిన ఇవన్నీ కూడా దాదాపు పద్దెనిమిది కోట్లకు మనం అన్ని టెండర్ల నుంచి వివిధ దశల్లో ఉన్నాయి. మొత్తము ఈ సంవత్సర కాలంలోనే మనం నూట ఇరవై ఒక్క నూట ఇరవై కోట్ల పనులకు అన్ని రకాల అనుమతులకు రెడీ చేసుకుంటున్నాము. కొన్ని
ప్రభుత్వము చేపట్టినటువంటి కార్యక్రమాలు ప్రజల సంక్షేమం కోసం అయితేనేమి, అలాగే అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాల్ని చేపట్టి ప్రజల బాగోగుల కోసం నిరంతరము కృషి చేస్తుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం ఇప్పటికే మనము కొన్ని శాంక్షన్ చేసుకొని ముందుకు మనము చేపట్టినటువంటి కార్యక్రమాల్ని ప్రారంభోత్సవాలు చేసుకొని ఈ యొక్క సంవత్సర కాలంలో మనము చేసినటువంటి పనులన్నింటినీ గుర్తు చేసుకుంటూ సుపరిపాలన స్వర్ణాంధ్ర కార్యక్రమంతో మనం ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విజయ మేడం గారికి, జగదీష్ రెడ్డి గారికి, అలాగే మన స్పెషల్ ఆఫీసర్ బాబా గారికి, ఆల్ ఎంపీడీఓస్, డిఎల్డిఓ గారు, అధికారులు, తర్వాత పత్రికా మిత్రులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరికీ కూడా నా నమస్సుమాంజలు. మీకు అందరికీ తెలుసు, బద్వేలు నియోజకవర్గం ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మనకు ఈరోజు ఉంది. ఎందుకంటే తరచూ మనకు ప్రజల నుంచి వచ్చేటటువంటి వినతుల్ని ఎప్పటికప్పుడు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తూ వాటిని మ్యాక్సిమం పరిష్కారం చేస్తూ, సో మనము ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ ప్రజాప్రతినిధుల్ని కలుపుకొని సో ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా, అలాగే పేద ప్రజల యొక్క సంక్షేమం చూడాలా అనే ఉద్దేశంతో మనకు ముందుకెళ్తున్నారు. సో ఈ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో కార్యక్రమాలు చేసింది. ఎన్ఆర్జీఎస్ కింద, అలాగే ఆర్అండ్బి కింద ఈచ్ డిపార్ట్మెంట్ చేపట్టినటువంటి కార్యక్రమాలు.
మనము ఇందాకే ప్రారంభించుకుంటారు. అలాగే ప్రారంభోత్సవాలు కూడా ఈరోజు చేసుకోవడం జరిగింది. సో అవన్నీ కూడా డీటెయిల్గా డిపార్ట్మెంట్ వైజ్ మీకు ఆల్రెడీ మన పీడీ గారు మీకు వివరించడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క నియోజకవర్గంలో మనకు ఉన్నటువంటి చెరువులకు నీళ్లు నింపడం అయితేనేమి, ఇప్పటికీ కూడా ఇంకా కొన్ని కాలువలు ల్యాండ్ అక్విజిషన్ సంబంధించి మన మినిస్టర్ గారు మాట్లాడుకుంటారు. అలాగే ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ఈ గోకులాలు మ్యాక్సిమం మనము ఈ యొక్క అధికారులతో మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి మ్యాక్సిమం గోకులాలు కూడా తీసుకొని వచ్చి వాటన్నింటినీ కూడా నిర్మించుకొని ప్రారంభించుకోవడం జరిగింది.
అనేసి ఐదు రూపాయలకే భోజనాలు మనం ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత కార్పొరేషన్ లోన్లు మరియు లోకేష్ అన్న గారు నిత్యం యువకుల కోసం కానీ, వాళ్ళ చదువుల కోసం కానీ, స్కిల్ డెవలప్మెంట్ కోసం కానీ ఆయన ఆలోచన విధానం కోసమే ఆనాడు పాదయాత్రలో నడిచినప్పుడు వెనకబడుతున్నారు, మన వాళ్ళకు నిరుద్యోగంగా మిగిలిపోతున్నారు. ఈ ఒక్కటికే ఆయన నిత్యం కష్టపడి ఆలోచన విధానంలో అన్ని స్కూళ్ళు కానీ అభివృద్ధిలో కానీ మన నియోజకవర్గానికి ఈరోజు దాదాపు పది కోట్ల వ్యయంతో మనం అన్ని స్కూల్ బిల్డింగ్ అభివృద్ధి చేసుకుంటున్నాం. వీటితో పాటు వచ్చే క్రమంగా నేను చదివేటువంటి మీరు వినాలి, ఏమేమి ఉన్నాయో ఏం రావాలని. దాంతో పాటు ఈరోజు ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా మధ్యాహ్నం భోజనం వాళ్ళకి లేదు అంటే అందరికి భోజనం ఏర్పాటు కూడా చేసినాం. స్కూళ్ళలో పిల్లలు అనే వాళ్ళకి కిట్లు ఇప్పించినాం. ఎక్కడ మనము రంగులు కానీ ఇవి కానీ లేకుండా పూర్వం ఉన్న పెద్దవాళ్ళ పేర్లు పెట్టుకుంటున్నాం. ఎవరికైనా రేపున్న భవిష్యత్తు పిల్లలకి గతంలో జరిగిన పెద్దవాళ్ళు ఎవరంటే దేశం కోసం పోరాడిన వాళ్ళు కానీ వాళ్ళ పేర్లు పెట్టాలా, వాళ్ళ గురించి జ్ఞాపకార్థంగా గుర్తు పెట్టుకోవాలనేసి వాళ్ళ పేర్లతో మనం ముందుకెళ్తున్నాం. భవిష్యత్ అనేది అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మీరందరూ ఉన్నారు, యువకులు ఉన్నారు అందరూ. ఏదన్నా పెద్ద వీరారెడ్డి అనేసి మనం అందరం వింటాం. ఆయన పరంగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇరిగేషన్ కోసం లెఫ్ట్ కెనాల్ ఆయన పేరు పెట్టండి, ఆ రోజు ఆయన పోరాడాడు దీనికోసం అంటే పెద్ద వీరారెడ్డి కాలువని ఏర్పాటు చేసుకున్నారు. అందుకు భవిష్యత్తులో ఎవరైనా పిల్లలు కానీ ఎవరైనా చదివినప్పుడు ఓహో వీరారెడ్డి గారు ఉండేవారు, వాళ్ళు ఇట్లా పోరాడారు అనేసి మనకు తెలుస్తుంది. అందుకే ఏ ప్రాంతం కోసమన్నా మనిషి కానీ ఇది కానీ శాశ్వతం కాదు, సమస్తమే శాశ్వతం అనేసి ఒక మాట ఆ రోజు పెద్ద మనందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మీ అందరూ చూశారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజు కూటమి సర్కారు వచ్చి మనకి అన్ని విధాలుగా వనరులు సమకూరుస్తున్నాం. ఏ ఒక్క విషయమన్నా వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని మనం